ప్రియమైన దేవుని వార్లరా, కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువున రక్షకుడైన యేసయ్య నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ అదేవిధంగా కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, కృప కలిగిన గొప్ప దేవా, స్తోత్రం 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 నాయన. అవును ప్రభువా, అవును తండ్రి, ఇదిగో నాయన, మేము పాపులుగా ఉన్నప్పుడు, మేము అపరాధులుగా ఉన్నప్పుడు, ఇదిగో నాయన చనిపోతే నరకానికి వెళ్తున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు, ఇదిగోనైనా మా రక్షణ కొరకై, మేము రక్షింపబడుటకై ప్రభువా నీవు చేసినటువంటి ఇదిగోనైనా ఒక మహాయజ్ఞం గురించి ప్రభువా ఇదిగో తండ్రి ఇంతవరకు ఇదిగోనైనా మేము ఆలోచిస్తూ వస్తున్నాము తండ్రి. ఇదిగోనైనా నీవు మరణిస్తున్నటువంటి సమయంలో ఆ శిలువ మీద పలికినటువంటి ప్రభువా ఇదిగోనైనా ఆ పలుకుల గురించి ప్రభువా ఇదిగో తండ్రి ఇంతవరకు ధ్యానించాము నాయనా. ఎన్నో విలువైన మాటలు, ఎన్నో అమూల్యమైన మాటలు, ముత్యము కంటే శ్రేష్టమైన మాటలు మీరు మాకు వినిపిస్తూ వస్తున్న విధానములకై స్తుతులు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభువా, మరి అదేవిధంగా ఇదిగోనైనా ఈ సమయంలో ఇదిగోనైనా ఇదిగో తండ్రి ఆరవ మాటను మేమందరము కలిసి ధ్యానిస్తుండగా ప్రభువా ఆ మాటలో ప్రభువా ఉన్నటువంటి భావమును ఇదిగోనైనా ఇదిగో తండ్రి ఆ మాటలో ఉన్నటువంటి అర్థమును ప్రభువా మేమందరము తెలుసుకొని ఆ మాట ప్రకారముగా జీవించుటకు మా అందరికీ కృపను అనుగ్రహించమని ఈ ప్రార్థన మా ప్రభు మా రక్షకుడగు యేసయ్య నామములో ఈ ప్రార్థన మీ పాదముల చెంత సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. సరేనండి ప్రియమైన దేవుని వారలారా, మరొకసారి మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా ఈరోజు గుడ్ ఫ్రైడేని జరుపుకుంటారు. ఏమండి, మనందరికీ అది గుడ్ ఫ్రైడే, కానీ యేసు ప్రభువుల వారికి మాత్రము అది ఎటువంటి ఫ్రైడే చెప్పండి? చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అయితే అది మనకు ఎందుకు గుడ్ ఫ్రైడేగా మారిందంటే ప్రియమైన దేవుని వారలారా, ఆయన అలాగ నలుగుగొట్టబడితేనే అది మనకు మంచిది. అలాగున ఆయన ప్రియమైన దేవుని వారలారా అలాగున ఆయన చెయ్యబడితేనే అది మనకి మంచిది. కాబట్టి ఈ ఈ రోజు మనకి మంచిదయ్యింది. కానీ ఆయనకు మాత్రం అది చాలా భయంకరమైనటువంటి రోజు. అయితే ప్రియమైన దేవుని వారలారా, మనము ఆరో మాటలోనికి వెళ్ళబోయే కంటే ముందు ఆ రోజు ఏం జరిగిందో మనం కొద్దిసేపు జాగ్రత్తగా విందాం. ఆయన అప్పగింపబడిన రాత్రి ఏమైందంటే ప్రియమైన దేవుని వారలారా, ఆయన ఆ రోజంతా కూడా ఒక గెత్సమనే తోటలో ఉన్నాడు. ఆ తోటలో ఉన్నప్పుడు ఆయన చాలా భయంకరమైనటువంటి డిప్రెషన్, ఒత్తిడిలోకి వెళ్ళిపోయాడు. ఆయన ఆయన ఎంతగా ఒత్తిడిలోకి వెళ్ళిపోయాడంటే ఆయన చెమట సైతము రక్తం వలె బయటకు వచ్చింది. ప్రియమైన దేవుని వారు, అంతగా ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. దేవునికి ప్రార్థిస్తున్నాడు, ప్రభువా నీ చిత్తమైతే, ప్రభువా సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుము, ఈ గడియ రాకుండా నన్ను తప్పించుమని ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
ప్రియమైన దేవుని వారారా, మనకు అర్థమవుతుంది ఆ గిన్నె ఎంత భయంకరమైనదో, ఆ శ్రమలు ఎంత భయంకరమైనవో మనకు అర్థమవుతుంది. అలాగే ఆయన ప్రార్థిస్తున్నాడు, మరలా అంటున్నాడు, ప్రభువా నీ చిత్తమే సిద్ధించునుగాక. దేవా, నేను ఎందుకు వచ్చానో ఆ పని నేను చెయ్యడము నీకు ఇష్టమైతే నన్ను నన్ను ఆ ఆ మార్గములో నన్ను నడిపించమని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని వార్లారా, అలా ప్రార్థన చేస్తున్నాడు. ఆయన చెమట రక్తం వలె వెళ్ళిపోతుంది. ఆయన చాలా అప్పటికే చాలా నీరసించిపోయాడు. కరెక్టు ఇక ఆయన సమయం వచ్చిందని ఆయన తెలుసుకున్న వెంటనే ప్రియమైన దేవుని వారారా, ఆయనను అప్పగించడానికి ఇస్కరియోతు యూదా వస్తాడు. ముద్దు పెట్టి ఆయనను అప్పగిస్తాడు. ఆయనను అప్పగించిన తర్వాత సైనికులు, బంట్రౌతులు ఆయనను ఒక తప్పు చేసిన ఆయనలాగా, ఆయనను ఒక నేరస్తునిగా ఆయనను పట్టుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఆయనను తీర్పులో ఆయనను నిలవబెడతారు. అయితే ఆ తీర్పు తీర్చే వాళ్ళు మంచి వాళ్ళు కాదు, భయంకరస్తులు, దుర్మార్గులు, ద్రోహులు, దేవునికి నచ్చని వారు. నిజానికి న్యాయాధిపతినే ఆయనను తీర్పులోనికి తెచ్చారు. వాళ్ళు తీర్చిన తీర్పు ఎటువంటిదంటే ప్రియమైన దేవుని వార్లారా, అన్యాయపు తీర్పును వాళ్ళు న్యాయాధిపతికి తీర్చారు. ప్రియమైన దేవుని వార్లారా, అది ఎటువంటి తీర్పు అంటే ఆయన నిర్దోషి అని మూడు సార్లు రుజువైంది. ఎన్నిసార్లు చెప్పండి? మూడు సార్లు. ప్రపంచ చరిత్రలో నిర్దోషి అని నిరూపింపబడినా కూడా శిక్షను ఆయన పట్ల అమలు చేయబడినట్లుగా మనము చూడగలం. అందుకనే మనము యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో ఈ విధంగా చదివాం, ఆయన అన్యాయపు తీర్పును పొందెను, నిర్దోషి అని అందరి చేత రుజువు చేయబడినా కూడా ఆయనను ఆయనను శిలువ శిక్షకు ఆయనను అప్పగించారు. భయంకరంగా కొరడా దెబ్బలు కొట్టారు. ఇదంతా కూడా ఎప్పుడు జరిగిందంటే ఆ రాత్రి ఆయనను అప్పగించి ఆయనను పట్టుకున్న తర్వాత తొమ్మిది గంటలు, రాత్రి నుంచి తొమ్మిది గంటల మధ్యలోపే ఆయనను పట్టుకోవడము, ఆయనను ఉమ్మి వేయడము, ఆయనను అరిచేతులతో కొట్టడము, ఆయనను కొరడాలతో కొట్టడము, ఆయనను భయంకరంగా నిందించడము, దూషించడము, ఇదంతా కూడా అప్పుడే జరిగిపోయింది. ఏమంటే ఇక్కడ ఇక్కడ మనలో మనము ఇక్కడ చాలామంది మనం ఉపవాసం ఉన్నాం. ఇప్పటికే మనకి చాలా మనం నీరసించిపోయాం. ఏమండి, కొంతమందికి భయంకరమైనటువంటి ఆకలి వేస్తుంటుంది. అయితే ఆయన ప్రియమైన దేవుని వారలారా, ఆ రాత్రే ఆ గెత్సెమనే తోటలోనే ఆయనకి చాలా రక్తం పోయింది, భయంకరంగా నీరసించిపోయాడు. ఇక ఉదయం అయితే ఆయనను కొరడాలతో కొట్టారు, అరచేతులతో కొట్టారు, ముఖం మీద ఉమ్మి వేశారు. ఇంకా చాలా ఇంకా ఆయన నీరసించిపోయాడు, ఇంకా బలహీన పడిపోయాడు. అటువంటి బలహీనమైన సమయంలో ఆయన అప్పటికే చాలా బలహీనంగా ఉన్నాడు. అటువంటి బలహీనమైన సమయంలో ఆయన మీద భారమైన సిలువను ఆయన మీద మోపారు. ప్రేమైన దేవుని వారు, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. ఆ సిలువను ఆయన మోసుకుంటూ మోసుకుంటూ సరాసరి గొల్గొతా కొండ మీదకి ఆయన వెళ్ళిపోయాడు. గొల్గొతా కొండ మీద ఆయన కాళ్ళ చేతులలో మనము మేకులు కొట్టినట్లుగా మనము చూడగలం. అంత మాత్రమే కాదు, ఆయన తల మీద ముళ్ళ కిరీటము పెట్టినట్లుగా మనము చూడగలం.
అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని వార్లారా, అలాగ పెట్టిన తర్వాత అనేకులు ఆయన ఎదుట వచ్చి ఆయనను ఎగతాళి చేస్తూ, అపహాసిస్తూ, ఆయనను దూషిస్తున్నట్లుగా మనము చూడగలం. ఆయనను కరెక్ట్గా తొమ్మిది గంటలప్పుడు ఆయనకు సిలువేశారు. ఎన్ని గంటలప్పుడు చెప్పండి? ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఆయనకు సిలువేశారు. ఇక తొమ్మిది గంటల నుంచి మొదలుకొని పన్నెండు గంటల వరకు ఆయన మూడు మాటలు పలికాడు. ఎన్ని మాటలు పలికాడు చెప్పండి? మూడు మాటలు. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆయన మూడు మాటలు పలికాడు. ఆ మూడు మాటలను మనము ఇంతవరకు ఆలోచన చేశాం, విన్నాం. ఆయన సరాసరి పన్నెండు గంటలు అయ్యేసరికి ఆ దేశం మొత్తం కూడా చీకటి కమ్ముకున్నది. అటువంటి చీకటి చాలా భయంకరమైన కమ్మ, సూర్యుడు ఉన్నప్పుడే చీకటి కమ్ముకుంది ప్రియమైనటువంటి దేవుని వారలారా. ఆ యొక్క చీకటి గురించి కొంతమంది చరిత్రకారులు, ఆ యొక్క కాలం ఉన్నటువంటి చరిత్రకారులు ఆ చీకటి గురించి వారు తమ యొక్క పుస్తకాల్లో వ్రాశారు. భయంకరమైనటువంటి చీకటి కమ్ముకున్న తర్వాత ఆయన నాలుగవ మాటను పలికాడు. నాలుగవ మాట తర్వాత ఐదవ మాటను పలికాడు. ఐదవ మాట తర్వాత ఆయన ఆరవ మాటను పలికాడు. ఆ ఆ యొక్క ఆరవ మాటను మనము ఇప్పుడు చదువుదాం ఒకసారి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనము చదువుదాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రియమైన దేవుని వారలారా, ఆయన చెబుతున్నటువంటి ఆరవ మాట ఏమిటంటే సమాప్తమైనది. ఏమని చెప్పాడు చెప్పండి? సమాప్తమైనది. ప్రియమైన దేవుని వారలారా, గ్రీకులో టెటిలిస్టాయ్ అని ఉంటుంది. అంటే దానికి అర్థం ఏంటంటే it is finished, అంటే ఇక ఆయన చేయవలసిన పని పూర్తిగా అయిపోయింది. ప్రియమైన దేవుని వారలారా, ఆయన భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అయితే ఈ మాటను ఆయన ఎలా పలికాడో తెలుసా? బిగ్గరగా కేక వేసి పలికాడు. ఏమండి, మనం కేకలు ఎప్పుడు వేస్తుంటాం చెప్పండి? భయంకరమైన బాధ కలిగినప్పుడు, పట్టరాని సంతోషం వచ్చినప్పుడు మనం కేకలు వేస్తుంటాం. అయితే ఆయన ఆ సమయంలో కేక వేసి చెప్తున్న మాట సమాప్తమైపోయినది, సమాప్తమైనది. ఎందుకు ఏం సమాప్తమైంది, ఏమైపోయింది అని కనుక మనం ఆలోచన చేస్తే అక్కడ సమాప్తమైనది ఆయన జీవితం కాదు. ఆయన జీవితం అక్కడ సమాప్తి అయిపోలేదు. ఎందుకంటే ఆయన నిత్యము ఉండేవాడు. అక్కడ ఆయన జీవితం సమాప్తమైపోలేదు. ఇంకోటి కనుక మనము చూస్తే ఆయన తాను సిలువలో ప్రాణము పెట్టేటకు కూడా ఆయనకు అధికారం ఉంది. అంటే తన ప్రాణాన్ని ఎవరు తీసుకునే హక్కు లేదు. ఆయన ప్రాణము తనంతరకు తానే పెట్టేవాడు. అయితే అక్కడ ఏమి సమాప్తమైనదంటే ప్రియమైన దేవుని వార్లారా, ఏమండి, మానవుని యొక్క రక్షణ కార్యాన్ని ఆయన సమాప్తి చేశాడు. హల్లెలూయా.
దేన్ని సమాప్తి చేశాడు చెప్పండి? మానవుని యొక్క రక్షణ కార్యమును ఆయన సమాప్తి చేశాడు. మానవుని యొక్క విమోచన కార్యమును ఆయన సమాప్తి చేశాడు. ప్రియమైన దేవుని వారలారా, మానవుని రక్షణ కార్యము సపా సమాప్తి చేయడానికి ఆయన అంత శ్రమ పడాలా, అంత ఇబ్బంది పడాలా, అన్ని బాధలు అనుభవించాలా, అన్ని కష్టాలు అనుభవించాలా, అంతగా ఆయన బాధపడాలనంటే అవును ప్రియమైనటువంటి దేవుని వారలారా. ఏమండి ప్రియమైన దేవుని వారలారా, ఒకసారి కనుక మనం ఆయన జీవితాన్ని కనుక ఆయన గురించి కనుక ఆలోచన చేస్తే ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే సర్వమును సృజించినటువంటి సృష్టికర్త ఆయన. కలిగి ఉన్నదేదియో ఆయన లేకుండా కలగలేదు. ఆయన మిక్కిలి పరిశుద్ధుడు, ఆయన గొప్పవాడు, ఆయన మహనీయుడు. అటువంటి వాడు ప్రియమైనటువంటి దేవుని వారలారా మనకు రక్షణ తేవడానికి, మనల్ని విమోచించడానికి ఆయన పడిన కష్టము అంత ఇంత కాదు. ఏమండి, ఒకసారి కనుక మనం ఆలోచన చేస్తే ఇంతకు ముందు మనం ఒక వాక్య భాగాన్ని చదివాము. అదేంటంటే పాపమెరుగని ఆయన మన కోసం ఏ విధంగా మారిపోయాడు చెప్పండి? పాపముగా మారిపోయాడు. దేవునికి పాపం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఆయన పాపమును చూసి అసహించుకునే దేవుడు, దుష్టత్వాన్ని చూసి ఆయన ఆనందించేవాడు కాదు. అయితే ప్రియమైన దేవుని వారలారా, పాపాన్ని అసహించుకునే దేవుడు పాపముగా మారడము మన ఊహకు అందనటువంటిది. ప్రియమైన దేవుని వారలారా, ఆయన మన కొరకు పాపముగా మారాడు. సర్వమానవాళి పాపము, నువ్వు నేను చేసిన నేను నువ్వు నేను చేసిన పాపము ఆయన మీద మోపబడి ఉన్నది. ప్రియమైన దేవుని వారలారా, ఆయనకు సిలువ భారము కంటే మన పాప భారమే ఆయనకి ఎక్కువైపోయింది. ఏమండి, ఆ మూడు గంటలు పన్నెండు గంటల నుంచి మొదలుకొని మూడు గంటల వరకు చిమ్మ చీకటి ఆ దేశం మొత్తాన్ని కమ్ముకున్నది. ప్రియమైన దేవుని వారలారా, చీకటి దేనికి గుర్తు అంటే దేవుని ఉగ్రతకు గుర్తు, దేవుని తీర్పుకు గుర్తు. మనకు రావాల్సినటువంటి శిక్ష, మనకు రావాల్సినటువంటి ఉగ్రత, మనము పడవలసినటువంటి బాధను దేవుడు మనకు బదులుగా ఆయన మీద వేశాడు, ఆయన మీద మోపాడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఏమండి, మనందరికీ తెలుసు ఆయన జీవజలమే, జీవజలపు ఊట ఆయన, కానీ ఆయన దప్పికొన్నాడు. మనందరికీ తెలుసు ఆయన ఆశీర్వాదాలు ఇచ్చేవాడు, కానీ మనందరి కొరకు ఆయన శాపగ్రస్తునిగా మారిపోయాడు. ఇదంతా కూడా దేని కొరకు జరిగిందంటే మనల్ని రక్షించడానికే, మనల్ని విమోచించడానికే. దాని కొరకే ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. దాని కొరకే ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. దాని కొరకే ఆయన అంత భయంకరమైనటువంటి శ్రమలు అనుభవించాడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఒకే ఒక కారణం, మనల్ని రక్షించడానికి. ఆ రక్షణ కార్యము ఇక సమాప్తి అయినదని తెలుసుకొని ఆయన బిగ్గరగా పలుకుతున్నటువంటి మాట ఇక మొత్తం కూడా సమాప్తమైపోయినది. ఏమండి, ఆయన విజయముతో పలుకుతున్నటువంటి మాట, ఆ చిమ్మ చీకటిలో విజయముతో అరుస్తున్నటువంటి కేక సమాప్తమైపోయినది అని ప్రియమైన దేవుని వారలారా. ఎందుకే ఆయన దేని సమాప్తం చేశాడని విన్నాం చెప్పండి? దేన్ని సమాప్తం చేశాడు ఆయన? మన యొక్క రక్షణ కార్యాన్ని ఆయన సమాప్తం చేశాడు. అయితే ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ మాట నుంచి మనము ఒక మూడు విషయాల్ని మనం నేర్చుకుందాం.
మూడు విషయాల్ని మనం నేర్చుకుందాం ప్రియమైనటువంటి దేవుని వారలారా. మనందరికీ కూడా ఏమండి, రక్షణ డబ్బులు పెట్టే వచ్చిందా లేకుంటే ఉచితంగా వచ్చిందా చెప్పండి? చెప్పండి. ఇక్కడ ఎవరైనా కొన్ని కోటి రూపాయలు ఇచ్చి రక్షణను కొన్నారా? ఒక మాట చెప్తే కోటి రూపాయలు కాదు కదా, మనం ఎంత ఇచ్చినా కూడా మనకి రక్షణ లభించదు. మనం ఎంత చేసినా కూడా మనకి రక్షణ దొరకదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ నీతి క్రియలు నా దృష్టికి మురికి గుడ్డవలే ఉన్నాయి. అంటే మీ నీతి మిమ్మల్ని రక్షించలేదు. ఎందుకంటే మీ పాపము అది మిమ్మల్ని మీ వెంట పడుతూనే ఉంటుంది. మనకు రక్షణ రావాలంటే ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఏదో ఇస్తే ఏదో చెల్లిస్తే అది వచ్చేది కాదు. ఇక్కడ మనందరం కూడా ఉచితంగా రక్షింపబడ్డాం. ఎలా రక్షింపబడ్డాం చెప్పండి? ఉచితంగా రక్షింపబడ్డాం. మనమేమో డబ్బులు ఇవ్వలేదు. ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా మరణమును దాటి ఉన్నారు, అంటే రక్షింపబడి ఉన్నారని అర్థం. ఆ రక్షణను మనం పొందుకోవడానికి డబ్బులు చెల్లించలేదు, ఎటువంటి ఆస్తులను మనం పోగొట్టుకోలేదు, ఉచితంగా దాన్ని పొందుకున్నాం. కానీ మనకు అది ఉచితంగా ఇవ్వడానికి ఆయన శ్రమపడ్డాడు, ఆయన బాధింపబడ్డాడు, ఆయన నలగొట్టబడ్డాడు, ఆయన హింసింపబడ్డాడు. ప్రియమైన దేవుని వారలారా, మనకు రక్షణ ఉచితంగా వచ్చింది. మనకు రక్షణ చాలా ఈజీగానే వచ్చింది. అయితే ఆ రక్షణను తేవడానికి ఆయన ఎంతో కష్టపడ్డాడు. చివరికి ఆయన ప్రాణాన్ని సైతం ఆయన అప్పగించాడు. ప్రియమైన దేవుని వారలారా, అయితే ఈ రక్షణను మనము నిర్లక్ష్యపరచకూడదు. ఏమండి, ఈ రక్షణను ఆయన మనకు దయచేశాడు. ఆ రక్షణను మనము నిర్లక్ష్యపరచకూడదు. అంటే మన ఇష్టానుసారంగా మనము జీవించకూడదు. మనము మన బుద్ధి పట్టినట్లు మనం ఈ లోకంలో మనం జీవించకూడదు. ప్రియమైన దేవుని వారలారా, ఏమండి, మనల్ని రక్షించడానికి ఆయన తన ప్రాణం పెడితే మనకు మనము రక్షణ పొందుకోవడానికి అర్హులము కాకపోయినా మనకు రక్షణ ఆయన దయచేసినప్పుడు మనము ఎంత గొప్పగా ఈ లోకంలో జీవించాలి. రక్షణ పొందుకున్న మనము ఎంత గొప్ప సాక్షి జీవితం కలిగి ఈ లోకంలో జీవించాలి. ఎంత పరిశుద్ధులుగా ఈ లోకంలో మనము జీవించాలి. ఏమండి, పాపము చెయ్యని ఆయన పాపముగా మారినప్పుడు, పరిశుద్ధులుగా మనల్ని చేయడానికి ఆయన పాపముగా మారినప్పుడు, పాపులైన మనము మనల్ని పరిశుద్ధులుగా చేసిన తర్వాత మనం పరిశుద్ధులుగా జీవించాలి. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇది మొదటిది. మనము ఆయన మనకి ఇచ్చిన రక్షణను మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యము చేయకూడదు. ఇక రెండవదిగా ఆయన చెప్పినటువంటి మాట సమాప్తమైపోయినది. అంటే దేవుడు ఆయనకు అప్పగించిన పని, లేకుంటే ఆయన ఈ భూలోకంలో దేని కొరకైతే వచ్చాడో ఆ పనిని ఆయన సమాప్తము చేశాడు. ప్రియమైన దేవుని వారారా, మనము కూడా దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. దేనికో తెలుసా? తన పని కొరకు మనల్ని రక్షించుకున్నాడు ఆయన. ఆయన మనకి కొన్ని పనులను ఇచ్చాడు.
ఆయన మనకి కొన్ని బాధ్యతలు ఇచ్చాడు, కొన్ని కర్తవ్యాలను ఇచ్చాడు. ఇక్కడ మనలో సంఘ పెద్దలు ఉన్నారు, వారికి వారి వారి బాధ్యతలు ఉన్నాయి. ఇక్కడ వాక్యం చెప్పేవారు ఉన్నారు, వారికి వారి వారి బాధ్యతలు ఉన్నాయి. స్త్రీలు ఉన్నారు, వారికి వారి వారి బాధ్యతలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న మనందరికీ కూడా మన మన బాధ్యతలు మనకు ఉన్నాయి. దేవుడు ఒక ప్రత్యేకమైన కారణము చేతనే ఆయన మనల్ని రక్షించుకున్నాడు. అయితే మన పనిని మనము ముగించే వారముగా ఉండాలి. ప్రియమైన దేవుని వారలారా, దేవుని గ్రంథంలో ఒక మాట ఉంటుంది, అదేంటంటే కార్యారంభము కంటే కార్యాంతమే మేలు. అంటే మనము రక్షణలో వచ్చినప్పుడు ఏ విధంగా అయితే భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవిస్తామో దానిని మనము కడముట్టు వరకు అలాగనే ఉండాలి మనము. ఏమంటే బైబిల్లో ఒక ఆయన ఈ విధంగా అంటాడు, నేను నా పరుగు కడముట్టించి తిని అని. అంటే అంతము వరకు ఏ విధంగా అయితే యేసు ప్రభుల వారు మరణము వచ్చేంత వరకు, అంటే తన పనిని మరణము వచ్చేంత వరకు కూడా ఆయన దానిని ఎలాగైతే సమాప్తం చేశాడో మనము కూడా ప్రియమైన దేవుని వారులారా మన పనిని సమాప్తము చేసి ఈ లోకంలో నుంచి మనం వెళ్ళిపోవాలి. మన పరుగును మనము కడముట్టించాలి. అంతము వరకు దేవుని కొరకు యథార్థంగా జీవించాలి అని మనము రెండవదిగా మనం నేర్చుకుంటున్నాం. ఇక మూడవదిగా ప్రియమైన దేవుని వారులారా, ఏమండి, ఆయన మన రక్షణ కార్యాన్ని సమాప్తి చేశాడు. మనము రక్షింపబడాలంటే ఏమి చేయాలో వాటన్నిటిని కూడా ఆయన చేశాడు. అయితే అది చేయడానికి ఆయన ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో హింసలు పడ్డాడు, ఎన్నో నిందలు ఆయన అనుభవించాడు, కొరడా దెబ్బలు, భయంకరమైనటువంటి శ్రమలను ఆయన అనుభవించాడు ప్రియమైన దేవుని వారులారా. ఇక మనం మూడవదిగా ఏం నేర్చుకుంటున్నామంటే ఈ యొక్క విశ్వాస యాత్రలో, ఈ యొక్క రక్షణ జీవితంలో మనకి కూడా ఎన్నో శ్రమలు వస్తుంటాయి, ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి. ఏమండి, ఒకానొక సమయంలో ఏమండి బైబిల్లో ఒక ఒక వచనాన్ని మనము చదువుదాం. ఏమండి, ఒకసారి మనము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనము చదువుదాం. పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ ఘడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము, అయినను ఇందుకోసరమే నేను ఈ ఘడియకు వచ్చి తిని. మరొక మాట మనము చదువుదాం. లూకా సువార్త, క్షమించండి, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని మనము చదువుదాం. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యమే, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనెను. ప్రియమైన దేవుని వారలారా, ఆయన తన పనిని సమా సమాప్తము చేసేటువంటి సమయంలో ఆయన దానిని ఈజీగా ఎండ్ చేయలేదు, అంటే సమాప్తం చేయలేదు. చాలా కష్టం, చాలా శ్రమల గుండా వెళ్ళాడు, ఎన్నో ఒత్తిడి గుండా వెళ్ళాడు. అయితే చివరికి తన పనిని ఆయన ముగించాడు. మనము కూడా ప్రియమైన దేవుని వారలారా, ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఏమండి, మనకు మా ఏమండి మించిన శ్రమలు రావచ్చు, భయంకరమైన శ్రమలు రావచ్చు, అగ్ని వంటి శ్రమలు రావచ్చు. ఏమండి, అది మన కుటుంబంలో కావచ్చు, బయట నుంచి కావచ్చు, ఎక్కడి నుంచైనా కావచ్చు, భయంకరమైన శ్రమలు రావచ్చు. అయితే మనము మాత్రము ఏమండి మన పనిని మనము ముగించే వారముగా ఉండాలి ప్రియమైన దేవుని వారు. ఇది మనము ఆరవ మాట నుంచి మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. ఏమండి, మనము మూడు విషయాలు నేర్చుకున్నాం. మొదటి ఏంటంటే ఆయన మనకు ఇచ్చినటువంటి రక్షణను నిర్లక్ష్యపరచకూడదు. రెండవది, మన పనిని మనము ముగించే వారముగా ఉండాలి. మూడవది, ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన లక్ష్యం వైపుకు మనము వెళుతూనే ఉండాలి. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.